హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజేష్. ఇవాళ మన ఆదివారం విజయవాడ కోల్డ్ మార్కెట్కి అయితే వచ్చామండి మనం. దీని అడ్రస్ వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్కి, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పడమట కోల్డ్ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి. రామలింగేశ్వర కట్ట అన్న, పడమట కోల్డ్ మార్కెట్ అన్న. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేస్తలే, షేర్ చేస్తలేదండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. దీని కలర్ వచ్చేసి కోడికాకండి. ఇది హైట్ అయితే ఇరవై రెండు ఇరవై ఉంటుందండి. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ ఉంటాయి. చాలా అంటే చాలా మంచిది అంటే బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించింది. దీని కలర్ వచ్చేసి ఎర్రనములండి. ఇది కోడి నములకు కూడా రావచ్చేమో, కాకి నములకు కూడా. హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ పైన ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. దీ- దీని కలర్ వచ్చేసి ఎర్రకెక్కిరే అండి. ఇది హైట్ అయితే ఇరవై మూడు ఉంటుందండి, ఇరవై రెండు కానీ వెయిట్ అయితే మూడు కేజీలు ఉందండి. దీని ధర అయితే ఆరు వేలు అయితే చెప్పారండి మార్కెట్లో. చాలా అంటే చాలా స్పీడ్ అన్నారు. ఓనర్ అయితే మనకైతే తెలీదు. దీని కలర్ వచ్చేసి పచ్చకాకండి. ఇది హైట్ అయితే ఇరవై రెండు ఇరవై ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పాతిక వందలు అయితే చెప్పారండి మార్కెట్లో, మన ఆదివారం గోల్డ్ మార్కెట్లోనండి. ఇవ్వండి ఇక్కడ కనిపించే నాలుగు పెట్టలండి. మొత్తం ఒక్కో పెట్ట మూడు వేలు వేలు చొప్పున అయితే చెప్పారండి. ఈ కెక్కిరైన్ అయితే కనుక మన హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే మూ రెండు కేజీలన్నర ఉంటుంది ఒరుగుపాటు. ఈ కెక్కిరైన్ అయితే ఆరు వేలు అయితే చెప్పారండి. ఈ పెట్ట అయితే ఒక్కోటి ఆరు వేలు వందలు ఆరు పెట్ట అయితే ఒకటి మూడేసి వేలు చెప్పారండి. కొద్దిగా రీజనబుల్ రేట్ అయితే ఇస్తానన్నారండి ధర, చూసుకుని తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనిపించే శానం కూడా అనుకోవచ్చండి. ఇది శానమే జల్లితోకండి, కాకినవులి. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ ఉంటుంది. దీని ధర అయితే ఆరు వేలు చెప్పారండి. ఈ కనిపించే కిక్రా బెట్ట కూడా మూడు కేజీలు ఉంటుందండి. దాని ధర నాలుగు వేలు చెప్పారు. నల్ల కిక్రా అంటారండి ఇది, గాజు కిక్రా అని కూడా అంటారు. హైట్ అయితే ఇరవై మూడు ఉందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి నికరం. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారండి కిక్రాకి. వయసు అయితే సంవత్సరం ఉంటుంది అన్నారండి అయినా బాబాయ్. ఇవన్నీ కాకినాడలో వచ్చేసండి ఇరవై మూడు ఇరవై నాలుగు హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి. వయసు అయితే కనుక పన్నెండు నెలలు అయితే చెప్పారండి సంవత్సరం. దీని ధర అయితే ఆరు వేలు చెప్పారండి కాకినాడలి. దీని కలర్ వచ్చేసి గట్టి రసింగ్ అండి. లైట్ కోడి చూపు కూడా ఉంది. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉందండి. దీని కాస్ట్ అయితే ఐదున్నర అయితే చెప్పారండి విజయవాడ మార్కెట్లో. దీని ఇది ఎరకెక్కరే అండి, కోడి చూపు ఎరకెక్కరే. హైట్ అయితే ఇరవై ఉందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉందండి. వయసు అయితే రెండు సంవత్సరాలు అంట. దీని కాస్ట్ అయితే కనుక మార్కెట్లో అయితే నాలుగు వేలు అయితే చెప్పాడండి. ఫిక్స్డ్ ప్రైజ్ అయితే అన్నారు ఈయన. ఇదిగోండి ఇది కోడికాకండి, నికరం ప్యూర్ కోడికాకండి. ఇది చాలా రేర్ కలరు, మనకు చూస్తాం చాలా ఇదండి. ఇవాళ విజయవాడ మార్కెట్కి అయితే వచ్చింది. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. దీని ధర అయితే కనుక నాలుగు వేలు చెప్పారండి. నవలి పింగ అంటారండి, పర్లా పిల్ల పర్ల పింగ పింగళ పర్ల అంటారండి దీన్ని. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడున్నర ఉంటుందండి. దీని కాస్ట్ ఆరు వేలు చెప్పారండి.
దీని కలర్ వచ్చేసి రసింగ్ అండి. అసలు కోడి చూపు అన్నది ఎక్కడ లేదు. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం ఉంటుందండి. మార్కెట్లోకి అయితే వచ్చిందండి. కోడిపిల్ల ఎందుకు కొద్దిగా డల్గా ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది దీనికి, కొద్దిగా చూసి అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి కనిపించే కాకిడాగ అండి, గట్టి కాకిడాగ అనొచ్చు, కోడి చూపు కాకిడాగ అనొచ్చు. పట్టెడే అండి ఇది. చాలా అంటే చాలా స్పీడ్ గల కోడిపిల్ల అంట. పది నెలలు పట్టా అన్నారండి దీన్ని. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుందండి. దీని ధర అయితే మూడు వేలు అయితే చెప్పారండి. కొద్దిగా రీజనబుల్ రేట్ ఇస్తానన్నారు. దీని కలర్ వచ్చేసి పచ్చకాకి అండి, కోడి చూపు కలర్. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు మూ మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. వయసు అయితే రెండు సంవత్సరాలండి. దీని కాస్ట్ అయితే ఐదున్నర అయితే చెప్పారండి. మనకు మార్కెట్లో చూసి అయితే తీసుకొచ్చి అన్నారు. ఇది దీని కలర్ వచ్చేసండి పింగళ అంటారండి, నవ్వుల పింగళ అనొచ్చు, తెల్ల నవ్వుల పింగళ అనొచ్చు అండి దీన్ని. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం చెప్పారండి. దీని రేటు పదివేలు అయితే చెప్పారండి. కాకినవులండి ఇది. చాలా అంటే చాలా మంచిది అంటండి, బ్రీడింగ్ క్వాలిటీ అంట. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుందండి. దీని ధర అయితే కనుక పదివేలు అయితే చెప్పారండి.
కోటి యాభై లక్షలు.
బ్రీడింగ్ క్వాలిటీ అన్నారు. కోడిపిల్ల అయితే కనిపించే కో పచ్చగాయ డ్యాగ అనొచ్చండి. కోడి చూపు ఉన్నది. దీని కలర్ అయితే కనుక పచ్చకాయ డ్యాగ అండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలన్నర ఉంటుందండి నికరం. దీని వయసు అయితే సంవత్సరం ఉంటుందండి. లైట్ సీల్ రెక్క అండి, ఒక రెక్క కుడి రెక్క. దీని కాస్ట్ అయితే పదివేలు చెప్పారండి. చాలా మంచిదంట. కనిపించే పింగళ అండి ఇది. గొప్ప మనం వీడియో తీయొద్దు అన్నారు, అయినా దీన్ని వీడియో అయితే తీసామండి. తెల్ల పింగళ అనొచ్చు, నలుపు పింగళ అనొచ్చు.
దా.
హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి అది. దీని కలర్ కలర్ వచ్చేసి రసింగ్ డ్యాగ్ అని వచ్చండి. కోడి చూపు రసింగ్ డ్యాగ. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ పదివేలు చెప్పారండి. కనిపించే ఎర్రనవులు అంటారండి దీన్ని. కలర్ వచ్చేసండి. దీని హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. దీని వయసు అయితే కనుక రెండు సంవత్సరాలు ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసి అయితే మార్కెట్లో ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలున్నరకి ఇస్తానన్నారు. దీని కనిపించేది అయితే అబ్రాస్ అంటారండి. తెల్ల అబ్రాసు, పాల అబ్రాస్ కూడా అనొచ్చు. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పదివేలు అయితే చెప్పారండి. కనిపించే మైలా నవ్వులండి ఇది. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే పది నెలలు పట్టా కింద చెప్పారండి. దీని ధర అయితే కనుక మనకి ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదున్నరకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు ఆయన. చూసి అయితే తీసుకోవచ్చు. దీని కలర్ వచ్చేసి గాజుకి ఎక్కిరి అంటారండి, కోడికి ఎక్కిరి అని కూడా అనొచ్చు, నల్లకి ఎక్కిరి అని అంటారండి. హైట్ అయితే ఇరవై నాలుగు అండి. వెయిట్ అయితే మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు అయితే చెప్పారండి మార్కెట్లో. దీని కలర్ వచ్చేసి పింగళ అండి ఇది. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుందండి. మా పది నెలలు పట్ట అంటే దీని కాస్ట్ అయితే ఎనిమిది వేలు అయితే చెప్పారు. ఇవన్నీ కనిపించే ఎర్రబొట్లు నల్లబొట్లు కలిపి ఉన్న సేతువ పిల్ల అండి. చాలా అంటే చాలా బాగుంది కోడిపిల్ల. దీని వయసు అయితే ప పది నెలలు అంటండి.
హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక రెండున్నర చెప్పారండి. రెండు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. కనిపించే సేతు అంటారండి దీన్ని, పసింగాల సేతు అండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే వెయిట్ అయితే రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే నాలుగు నాలుగున్నర అయితే చెప్పారండి మార్కెట్లో. చూసి అయితే తీసుకోవచ్చు. కనిపించే శుద్ధమైన నవ్వుల పెంగళండి. అలా తీర్చిన కలర్ అనమాట నవ్వుల పెంగళలో. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే ఫోర్ కేజీస్ పైన ఉంటుందండి. దీని కాస్ట్ అనేది మనకైతే ఏం మాత్రం చెప్పలేదండి. వెయిట్ వయసు అయితే సంవత్సరంన్నర ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి కనిపించే కా కాకిపిల్ల అండి. ఇది శుద్ధమైన కాకి, ఎక్కడ కోడి చూపు కూడా లేదు. హైట్ అయితే ఇరవై ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీలు రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మూడు వేలు చెప్పారండి. కనిపించేది కూడా గట్టి కాకండి, శుద్ధమైంది. గట్టి కాక అనొచ్చు, కాకిడేగ అనొచ్చు అండి. ఎక్కడ కోడి చూపు అన్నది లేదు. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ నాలుగు వేలు అయితే చెప్పారండి. బలం తక్కువ. ఇదిగోండి ఇక్కడ కనిపించే అబ్రాస్ అండి. అబ్రాస్ చాలా అంటే చాలా మంచిదంటండి. నందిగామ నుంచి అయితే పట్టుకొచ్చారండి. ఇది అబ్రాస్ని ఇంకో పెంగళాన్ని కలిపి కోడిపిల్ల అయితే చాలా స్పీడ్ అన్నారు. ఇదైతే మన సేల్ వీడియో ఫోన్ నెంబర్తో పాటు పెడతానండి, చూసుకునేది తీసుకోవచ్చు. ఇదిగోండి పింగళ అబ్రాసు కూడానండి. పింగళ రెండు అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు కోడిపిల్ల అసలు మా దీని షార్ట్ వీడియో ఒకటి పెడతానండి, ఫోన్ నెంబర్ ఇచ్చి దానికి చేసి కనుక్కోవచ్చు దీని వివరాలు. హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుంది. వయసు అయితే పది నెలల నుంచి పన్నెండు పద్నాలుగు నెలలు లోపు ఉంటాయండి. చాలా మంచి పట్ట. ఇదిగోండి కనిపించేది కెక్కిరి అంటారండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. ఇవాళ జుట్టుకోసారంట. ఇదిగోండి కనిపించే పసింగాల సేతు అండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంటా ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వయసు అయితే రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీనికి ధర వచ్చేసండి ఆరున్నర అయితే చెప్పాడు. చూసి అయితే తీసుకొచ్చి ఇదిగోండి నవలి పెంగళండి. ఇది హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక నాలుగు కేజీలు ఎకరం ఉండొచ్చు అన్నాడు ఆయన. ఆ కోడి నట్టుకున్న అయిందేనండి కోడి. దీని కాస్ట్ అయితే కనుక ఆరున్నర అయితే చెప్పాడండి. ఆరు వేలు ఫైనల్ ఇస్తానన్నాడు. మంచి చాలా మంచిది అంటండి. ఇదిగోండి కనిపించే నవల పెంగళండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే పన్నెండు నెలలుగా చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేలు అయితే చెప్పారండి. ఆరున్నరకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. ఇదిగోండి ఇది కనిపించేది కాడాపర్లు అండి. చాలా అంటే చాలా మంచిది. రెండు వేలు బేరమా వెళ్ళిపోయింది. అందరూ మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేస్తలే, సబ్స్క్రైబ్ చేస్తలే ఫ్రెండ్స్. కొద్దిగా ఇదైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరూ దయచేసి చూస్తున్నారు అంతేగాని లైక్ చేస్తలే, షేర్ చేస్తలేదండి. ఇదైతే మనం తీసిన వీడియో కాదు, ఆటోమేటిక్గా వీడియో పడిపోయిందండి. ఇది మనం కట్ చేస్తున్నాం ఎందుకులేండి, నేను పోస్ట్ చేసేస్తున్నాను. కడదాకా చూసిన వాళ్ళు కొద్దిగా ఇబ్బంది అనుకుంటే కనుక కొద్దిగా ఎదరికి ఇది చేసుకోండి, ఇది చేయండి.
మనకి విజయవాడ మార్కెట్కి అయితే కోళ్ళు వస్తున్నాయి కానీ ఫ్రెండ్స్, ఇంకా రేట్లు అయితే ఏమాత్రం తగ్గలేదండి. రేట్లు అయితే చాలా బాగా చెప్తున్నారు కోళ్ళకి. అలా వాటి రేట్లకి వీటికి అసలు ఏమాత్రం సంబంధం లేదు. కోళ్ళు తగ్గ రేట్లు అయితే కాదు. చూస్తున్నాం కదండి, మనం కోళ్ళు మేపోళ్ళం కానీ మనకంటూ ఒక ఉజ్జాయింపు రేట్ అయితే తెలుస్తుంది. ఇదిగోండి ఇక్కడ కనిపించేది గట్టి కాకినామలు అంటున్నారండి, కాకన అంటున్నారు. నేనైతే పెయింట్ వేసింది అనుకున్నాను కోడి. చూసి అయితే తీసుకోవాలి. మనోడు ఏం చేస్తాడో ఏంటో. దాని రేట్ అయితే ఏడు వేలు బేరం అయిపోయిందని కూడా చెప్పారు ఆ కాకి. అదండి మరి మన విజయవాడ మార్కెట్లో ఈ రకంగా అయితే కోళ్ళు వస్తున్నాయి, బాగా వస్తున్నాయండి. దయచేసి అందరూ చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారని ఇది అవుతున్నాం. ఇదిగోండి ఈ కాకే పెయింట్ వేసిన దానికి మళ్ళీ ఉందన్నది. మరి అంత నలుపు అయితే ఉండదు కదండి, అర్థమవుతుంది పెయింట్ వేసినట్టు ఉందని. కోడైతే మటుకి చూసి అయితే తీసుకొచ్చండి. మార్కెట్లో అయితే కోళ్ళు అయితే కొద్దిగా పర్లేదండి. అంటే మనం ఎండ ఎక్కువ వస్తాం గురించి కోళ్ళు ఏదో తక్కువ ఉన్నాయి అనుకుంటున్నాం కానీ కోళ్ళు అయితే పొద్దున్న బాగానే వస్తున్నాయండి. రేట్లు కూడా పర్లేదు బాగానే చెప్తున్నారు. చూసి అయితే తీసుకోవచ్చు. అన్న రేట్లకి అయితే మనం తీసుకోలేం కదా, అలా అన్న రేట్లు మనకి చాలా మార్జింగ్ ఉంటుంది. ఇదిగోండి కనిపించేది కాకినాడలో అండి, కోడిచూపు కాకినాడ అండి. దీని హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. దీని ధర అయితే నాలుగున్నర చెప్పారండి. నాలుగు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. మార్కెట్లో మీరు వెళ్ళి రేట్లు కనుక్కుంటున్నారా, అది పదివేలు చెప్పేదారు దడిసిపోయి వెనక్కి వచ్చేస్తున్నారు. అంతేనండి, రేట్లు చాలా రీజనబుల్ వస్తాయి. ఇదిగోండి కనిపించే మైల అండి. ఇది మైల కేకరి అని వచ్చేమో మైల. ఇది చాలా అంటే చాలా మంచిది, బ్రీడింగ్ క్వాలిటీ అండి. వయసు అయితే సంవత్సరంన్నర ఉంటుంది అది. ఇదిగోండి ఈ రెండు కనిపించే అన్నదమ్ములు అండి. ఒకటేమో పచ్చకాకి, ఒకటేమో కాకిడాగ అండి. ఈ జత అయితే మూడున్నర అయితే చెప్పారండి. చాలా చౌకండి ఈ రెండును. ఇదిగోండి ఇక్కడ కనిపించే సేతువ పిల్ల హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక కేజీన్నర రెండు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మూడు వేలు అంటండి. ఫైనల్ మన వాళ్ళు వేరే వాళ్ళు తీసుకున్నారు. చాలా బాగుంది. ఇవన్నీ కనిపించేది పచ్చకాకి అండి, కోడిసూపు పచ్చకాకి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు నాలుగు కేజీలు ఉంటుందండి. చాలా కండిషన్లో ఉందండి కోడి. చూసి అయితే తీసుకోవచ్చు. రేట్ అయితే పదివేలు చెప్తారు. ఇదిగోండి దీనికి కనిపించే కలర్ కాకినాడలు అంటారండి దీన్ని. హైట్ అయితే ఇరవై రెండు ఉందండి. వెయిట్ అయితే కనుక మూడున్నర ఉండొచ్చు అన్నారు. మనం అయితే పట్టుకోలేదండి, చూడలేదు. దీని కాస్ట్ అయితే పదివేలు చెప్పారండి. ఇవన్నీ కనిపించేది కాకిడాగ అండి, కోడి చూపు కాకిడాగ అండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే మూడు కేజీలు చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక ఏడు వేలు అయితే చెప్పాడండి, ఫిక్స్డ్ రేట్ అంట. కనిపించేది పింగళ అండి. ఇందాక మా ఒక ఆయన తీసుకున్నాడండి దీన్ని ఆల్రెడీ పింగళానే. దీని హైట్ అయితే ఇరవై నాలుగు ఉంటుందండి. నాలుగు పింగళ అనొచ్చు. వెయిట్ అయితే మూడు కేజీలున్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు తీసుకున్నాడండి వేరే ఆయన. ఇదిగోండి ఇది కనిపించేది నా కాకినాడకి వస్తుందేమోనండి, సవలాకు వస్తుందో. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంటుంది. చాలా అంటే చాలా రిచ్ వాటం కలది సేతు అండి ఇది. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే రెండు కేజీల నుంచి మూడు కేజీలు ఉంటుందండి. చాలా రిచ్ వాటం గల కోడి పిల్ల. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.